శ్రీకాకుళం జిల్లా పలాస మండలంలో దారుణం చోటు చేసుకుంది. విధుల్లో ఉన్న పోలీసులనే గుర్తు తెలియని వాహనం ఢీకొట్టడంతో ఎస్ఐతో పాటు కానిస్టేబుల్ కు గాయాలయ్యాయి. ఈ ఘటన సిక్కోలు జిల్లాలో తీవ్ర కలకలం రేపింది. స్థానికంగా అందిన సమాచారంతో నెమలి నారాయణపురం గ్రామ సమీపంలో జాతీయ రహదారిపై తెల్లవారుజామున స్పెషల్ బ్రాంచ్ పోలీసులు వాహనాలు తనిఖీ చేస్తున్నారు. అనుమానిత వాహనాలను అడ్డగిస్తున్న సందర్భంలో స్పెషల్ బ్రాంచ్ పోలీసులకు గుర్తు తెలియని వాహనం ఢీకొట్టి పరారయ్యాడు. ఈ ప్రమాదంలో ఎస్ఐ ప్రభాకర్తో పాటు కానిస్టేబుళ్లు పూర్ణ, సురేష్లకు గాయాలయ్యాయి. విషయం తెలుసుకున్న 108 అంబులెన్స్ సిబ్బంది హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని గాయపడిన పోలీసులను చికిత్స నిమిత్తం పలాస ప్రభుత్వాసుపత్రికి తరలించారు. ప్రథమ చికిత్స అనంతరం మెరుగైన వైద్యం నిమిత్తం జిల్లా రిమ్స్ ఆసుపత్రికి పంపారు. ఈ ఘటన పోలీసులనే కాకుండా జిల్లాలోనే సంచలనం రేకెత్తించింది. పోలీసులు వాహనాన్ని గాలిస్తున్నారు. శ్రీకాకుళం జిల్లా పలాస మండలంలో దారుణం చోటు చేసుకుంది. విధుల్లో ఉన్న పోలీసులనే గుర్తు తెలియని వాహానం ఢీకొట్ట
ఏమండి?